Promise.
దేవుడు అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని ఇచ్చాడు.
The Bible says in Matthew eighteen and verse eighteen,
మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో,
when you join together as one family,
మనమందరము ఒక కుటుంబం అయినప్పుడు
whatever you bind in this world shall be bound in heaven.
భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధించబడును.
Whatever you loose in this world shall be loosed in heaven.
భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును కూడా విప్పబడును.
What a miracle.
ఎంత గొప్ప అద్భుతం ఇది!
I have gone through every problem in life.
నా జీవితంలో ప్రతి సమస్యను కూడా నేను సంధించాను.
When we were married, after a few months, my wife had an abortion.
నేను వివాహం చేసుకున్న తరువాత కొన్ని నెలల తరువాత మా యొక్క సతీమణికి గర్భస్రావం ఏర్పడింది.
I was the only son of my parents.
మా తల్లిదండ్రులకు ఒకే ఒక కుమారుణ్ణి.
So they were eagerly waiting for a child.
వారు సంతానం కోసమే చాలా వేచి ఉన్నారు.
My wife conceived again
మరలా మా సతీమణి గర్భం దాల్చారు.
and gave birth to a beautiful young boy,
ఓ అద్భుతమైనటువంటి బిడ్డకు జన్మనిచ్చారు.
उसने जन्म लिया।
a boy child.
మగబిడ్డకు జన్మనిచ్చారు.
Alas, the child died immediately after coming into this world.
ఈ ప్రపంచానికి వచ్చిన వెంటనే ఆ బిడ్డ కూడా చనిపోయాడు.
Her hearts were broken.
మా హృదయం బ్రద్దలైపోయింది.
Why these things should happen twice?
ఎందుకు రెండుసార్లు ఈ విధంగా జరిగింది?
All our relatives were crying.
మా బంధువులు ఏడుస్తూ ఉన్నారు, మా సతీమణి ఏడుస్తూ ఉన్నారు.
My wife was crying. She said, I may never get pregnant again.
ఇకపై నేను గర్భము దాల్చలేనన్నారు.
I may never have a child again.
नहीं होंगी।
ఇకపై నాకు సంతానం పుట్టదనుకున్నారు.
All the time she was crying.
ఎల్లప్పుడూ ఆమె ఏడుస్తూనే ఉండేవారు.
One day, we were going to the church on a Sunday.
ఒకరోజు ఒకరోజు సండే సంఘానికి వెళుతూ ఉన్నాము.
On the way, there was a river.
వెళ్ళే మార్గములో ఓ నది కలదు.
The bus used to go over that river on a bridge.
Bus ఆ నది మీద ఉన్నటువంటి బ్రిడ్జి మీదకు వెళ్ళాలి.
Because of rain waters, the bridge was broken.
వర్షం రావడం కారణం వల్ల ఆ బ్రిడ్జి కాస్త పడిపోయింది.
So we didn't know what to do.
ఏం చేయాలో మాకు అర్థం కాలేదు.
Then we saw the people getting into the river and walking through.
ప్రజలందరూ కూడా ఆ నదిలోనికి దిగి నడుస్తూ వెళ్ళిపోవడం నేను చూశాను.
It was very risky.
ఇది చాలా అపాయకరము.
But we said, let us believe on God.
అయితే మేమన్నాము, మనము దేవుని యందు విశ్వాసం ఉంచుదాం.
We both will wade through these waters and go to the church.
विश्वास करें।
మేము కలిసి ఆ నీటిలో ఈదుకుంటూ సంఘ ఆరాధనకు వెళ్ళాము.
Some people, of course, helped us.
కొంతమంది మాకు సహాయం చేశారు.
We went to the church late, but nevertheless we went.
మేము సంఘానికి ఎప్పుడూ ఆలస్యంగా వెళ్ళము, కానీ ఆ రోజు వెళ్ళాం.
We both sat at the end of the ch- at the last place of the church.
సంఘములో మేము వెనక భాగాన్ని కూర్చొని ఉన్నాం.
The service was over.
ఆరాధన ముగించింది.
The pastor was shaking hands with everyone.
Pastor గారు ప్రతి ఒక్కొక్కరికి చేతులు ఇస్తూ ఉన్నారు.
When we both came, he was shocked.
మేమిద్దరము వచ్చినప్పుడు ఆయన నిర్ఘాంతపోయారు.
What happened to your dresses?
మీ దుస్తులకు ఏమైంది?
We, we told him the story.
మేము విషయాన్ని తెలియచేశాం.
He looked at us for a moment.
ఒక్క క్షణం మా వైపు చూశాడు.
His heart was bleeding within himself.
తన యొక్క హృదయము తనలోనే ద్రవించుకుపోయింది.
With what eagerness they have come to the church.
ఎంత ఆతృతగా వీరు సంఘ ఆరాధనకు వచ్చారు.
He looked at the face of my wife.
మా యొక్క సతీమణి ముఖాన్ని ఆయన గమనించాడు.
He knew my wife was crying for a child.
ఆమె పిల్లల కోసం ఏడుస్తూ ఉన్నదని తెలుసు.
रो
He didn't Didn't say anything.
మేమేమీ చెప్పలేదు.
He looked up and said, Lord, bless her.
ఆయన మా వైపు చూశాడు. ఆయన అన్నారు, ప్రభువా దీవించండి, తండ్రి దీవించండి, ప్రభువా వీరిని దీవించండి విలపించాడు.
Lord, bless her. Lord, bless her. And he cried. And we came away.
మేము తిరిగి వచ్చేసాం.
Immediately my wife conceived.
వెంటనే మా సతీమణి గర్భం దాల్చారు.
And my son Paul was born.
నా కుమారుడు పాల్ జన్మించాడు.
That's why we go to the church.
కనుకనే మనము సంఘానికి వెళుతూ ఉన్నాం.
That is the power of God's family.
అదే దేవుని కుటుంబానికి ఉన్న శక్తి.
None of you should be discouraged.
మీలో ఎవరు నిరుత్సాహపడకూడదు.
In this world we may have so many problems.
ఈ లోకంలో మనకు అనేకమైన శ్రమలు కలవు, అనేకమైన శ్రమలు కలవు.
Many, many problems. Let us meet God.
దేవుణ్ణి దర్శించుదాం.
Let us prostrate before our Heavenly Father.
మన పరలోకపు తండ్రి ఎదుట సాష్టాంగపడదాం.
Let us kiss His holy feet.
ఆయన పరిశుద్ధమైన పాదాలను ముద్దెట్టుకుందాం.
We will say, Lord, I'm no more an orphan.
దేవా, నేను ఇకపై అనాథను కాదని చెబుదాం.
What will He do?
ఆయన ఏం చేస్తాడు?
He will bless us.
ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు.
ఈ సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉందని భావిస్తున్నాము. ఆఖర్లో చేసే ప్రార్థనలో ఏకీభవించి దైవ ఆశీర్వాదాలు పొందండి.
Our loving Heavenly Father,
ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి,
we commit everyone who is watching this program in your hands.
తండ్రి, కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కొక్కరిని మీ స్వాధీనం చేస్తున్నాను.
You are a loving God
ప్రేమ కలిగినటువంటి దేవుడు,
and also a living God.
నీవు జీవము కలిగిన దేవుడు అయి ఉన్నావు.
You want to move in our families and bless everyone who wants to have you with them.
తండ్రి, మా యొక్క కుటుంబాల్లో సంచరించి మాలో ప్రతి ఒక్కొక్కరు దీవించబడాలని మాతో కూడా ఉంటున్నావు.
You have spoken to everybody right now.
ఇప్పుడు ప్రతి ఒక్కొక్కరితో మీరు మాట్లాడారు నాయన.
Those who have decided to have you with them all the time, bless them, Lord.
తండ్రి, ఎవరైతే ఎల్లప్పుడూ మీతో కూడా ఉండాలి అనుకునొచ్చు ఉన్నారో అట్టి వారిని మీరు దీవించండి.
Give them grace to read your word, Master.
దేవా, మీ వాక్యాన్ని చదవడానికి కావలసిన కృపను మీరు దయచేయండి.
Take away all the lethargic feelings or desires from their hearts.
వారి హృదయంలో ఉన్నటువంటి ప్రతి విధమైన కోరికలు, నీరసమైన స్వభావాన్ని తొలగించండి.
As you are faithful, let them also be faithful to seek your face through the word of God.
దేవుని యొక్క వాక్యం ద్వారా మీరు ఏ విధంగా నమ్మకంగా ఉన్నారో ఆ విధంగానే వారు నమ్మకంగా మీ యొక్క ముఖాన్ని చూడడానికి సహాయం చేయండి.
Give them this grace to each and everyone who has, who is watching this program.
తండ్రి, ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కొక్కరికి మీ కృపను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం.
Let them enjoy the presence of God.
దేవుని యొక్క సాన్నిధ్యాన్ని వారు అనుభవించుదురుగాక.
Give them good health, hundred percent good health.
తండ్రి, వారికి నూరు శాతం మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి.
Hallelujah. Let them feel the presence of God even now as they look unto you, O Father.
hallelujah. ఓ దేవా, ఇప్పుడు వారు మీ వైపు చూస్తూ ఉండగా మీ యొక్క సాన్నిధ్యాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం.
Touch all the young people.
ప్రతి యవనస్తుణ్ణి ముట్టండి తండ్రి, వారిని మీకు దగ్గరగా చేర్చుకోండి.
Bring them also closer to you. Those who are writing their exams, touch them and give them your wisdom.
దేవా, ఎవరైతే పరీక్షలు రాస్తూ ఉన్నారో అట్టి వారిని ముట్టి మీ జ్ఞానం అనుగ్రహించండి.
In everything, let them realize that you can do Miracles in their lives.
అన్ని విషయాల్లో వారికి అద్భుతాలు చేస్తూ ఉన్నారనేటువంటి విషయాన్ని వారు గ్రహించినట్లుగా చేయండి.
Right now, let them receive all the miracles.
ఇప్పుడే వీరందరూ అద్భుతాలన్నీ కూడా పొందుదురుగాక.
When they claim the promises of God,
దేవుని వాగ్దానములను ఆరోపించుచూ ఉన్నారు.
fill them with all the blessings you have given to them.
తండ్రి, ప్రతి ఆశీర్వాదముల చేత వారిని నింపండి.
Let their home be a sweet home
వారి గృహము సుమధురమైన గృహంగా ఉండునుగాక.
by having you all the time with them.
ఎల్లప్పుడూ వారితో మీరు ఉండడం ద్వారా
Touch everyone.
ప్రతి ఒక్కొక్కరిని ముట్టండి.
Let them be blessed abundantly.
సమృద్ధిగా వారిని దీవించండి.
In Jesus' name we pray.
Yesu.